So hi guys, welcome back to another video. ప్రస్తుతం అయితే వైజాగ్ లో ఉన్న ఆర్కే బీచ్ కి అయితే వచ్చామన్నమాట. సో చూడొచ్చు, ఆర్కే బీచ్ మన బ్యాక్ సైడ్ ఉంది. పెద్దగా ఉంది ఆర్కే బీచ్. సో ఈ ఆర్కే బీచ్ ని ఇవాళ మనం ఫుల్ గా ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ మన బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే the famous hotel అయిన నోవా హోటల్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు ఎంత లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది నోవా హోటల్. సో ఇప్పుడైతే మనం మన బ్యాక్ సైడ్ ఉన్న ఈ ఆర్కే బీచ్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాం. Let's go guys. ఇది మీరు చూసుకున్నట్లయితే ఆర్కే బీచ్ యొక్క రోడ్ అన్నమాట. ఇది ఒక ఫుట్ పాత్ అన్నమాట. ఈ యొక్క ఫుట్ పాత్ లో మార్నింగ్ వాక్ చేస్తే ఆ ఫీల్ వేరే లెవెల్ ఉంటది. మీరు చూసుకోవచ్చు, ఇది ఇదంతా ఆర్కే బీచ్ అన్నమాట. ఈ ఎండకి ఆ వాటర్ షైనింగ్ చాలా బాగున్నాయి అన్నమాట. ఆ కెరటాలు చూడండి అలా వస్తున్నాయో, చాలా బాగుంది. ఇప్పుడు ఖచ్చితంగా మనం దగ్గరికి వెళ్ళి వాటిని అన్నిటిని ఆ బీచ్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's we go. అయితే మనం ఆర్కే బీచ్ కి అయితే వెళ్తున్నాము. చూడొచ్చు వ్యూ, ఇదంతా బీచ్ సైడ్ వ్యూ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి షాపులు ఉన్నాయన్నమాట. ఈ దాంట్లో ఇవన్నీ అమ్ముతారు. అండ్ శంఖంతో చేసిన ఆర్ట్ అన్నమాట. ఈ ఆర్ట్ వర్క్ చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు. ఈ ఆర్ట్ వర్క్స్ అనేటువంటి ఇలా ఆర్కే బీచ్ సైడ్ యొక్క అమ్ముతారు. ఇవ్వచ్చు ఇలాగా రెండు వైపులా ఆర్కే బీచ్ సైడ్ ఈ రెండు వైపులా ఇవన్నీ షాప్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మార్నింగ్ కావడం ఇంకా ఇప్పుడే పెడుతున్నారు స్టాల్స్, చూసుకోవచ్చు ముందు. గైస్ మీరు చూసుకున్నట్లయితే ఆర్కే బీచ్ సైడ్ ఇంకా ఈ సీ ఫుడ్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, ఆల్రెడీ నేను ట్రై చేశాను. మన బ్యాక్ సైడ్ కనబడుతుంది ఆర్కే బీచ్, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఇంకా చాలా బాగుంటుంది. Let final గా ఇదే మన ఆర్కే బీచ్. మంచి మ్యూజిక్ వేసి మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో చూపిస్తాను, చాలా ఎంజాయ్ చేయండి. ఈ కెరటాలు ఈ యొక్క సన్ రైజ్ వల్ల చాలా మెరుస్తున్నాయి. ఈ వాటర్ చాలా బాగుంది, చూడొచ్చు. చాలా అయితే చాలా లుకింగ్ ఆసమ్. చూసుకోవచ్చు, ఆ వ్యూ అయితే చాలా అవసరంగా ఉంది. ఆ బీచ్ కెరటాలు చూడొచ్చు మీరు విజిబుల్. సౌండ్ అయితే అసలు చాలా ఆసంగా ఉంది. చాలా మంది అయితే ఫోటోలు దిగుతున్నారు, చూడొచ్చు. మన వాళ్ళు అయితే ఆ యొక్క వాల్కి ఎక్కి ఫోటోలు దిగుతున్నారు. మనం వెళ్దాం, ట్రై చేద్దాం. చూడండి నా బ్యాక్ చాలా బాగుంది వ్యూ. ఓ కెరటాలు అయితే చాలా ఫోర్స్ గా అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు మీరు.
ఇదైతే వ్యూ చాలా బాగుంది, బ్యాక్ వ్యూ అన్నమాట. ఇది చాలా బాగుంది. వెనకాల కనపడేది నోవా హోటల్ అన్నమాట. సో ఇలా తిరిగితే మనకు ఫైనల్ గా మన యొక్క లవ్లీ ఆర్కే బీచ్ చూడొచ్చు మీరు. వావ్, ఆర్కే బీచ్ యొక్క అందాలు, ఆ అలల అందాలు చూడొచ్చు ఎంత ఫోర్స్ గా వస్తున్నాయో. వావ్, వామ్మో, అయ్యా బాబో, wow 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 wow, అసలు అసలు ఆసమ్ ఆసమ్ లుక్ గైస్. కంటే ఇప్పుడు చాలా అలలు అయితే చాలా భయంకరంగా బీభత్సంగా పెరిగినాయి, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంది, ఆసమ్ the look. మనమైతే up on the rocks view అయితే బాగుంది, వేరే లెవెల్లో ఉంది చూడొచ్చు. యాక్చువల్ గా ట్రైప్యాడ్ కొత్త తీసుకున్నాం అనమాట, చాలా బరువుగా ఉంది. ఫస్ట్ టైం కదా, అలవాటు అవుతూ ఉంటే it's better. చాలా చాలా చూడొచ్చు నా బ్యాక్ సైడ్ వ్యూ చాలా చాలా ఆసమ్గా ఉంది. The back side RK beach. Wow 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 wow. Guys చూడొచ్చు, ఇప్పుడైతే మనం రాళ్ళ పైన నుంచి ఉన్నాం. రాళ్ళ పై నుంచి ఈ యొక్క వ్యూ ఎలా ఉంది చూడండి, చాలా హై నుంచి ఉంది, చాలా ఎత్తైన వ్యూ అన్నమాట. చాలా చాలా ఆసంగా ఉంది, మొత్తం అంతా కవర్ చేస్తుంది మన బీచ్.
అలలు ఎలా ఉన్నాయో బ్రదర్స్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు చూడొచ్చు. ఈ బ్రదర్ అయితే ఎస్పెషల్లీ బాగా దొల్లేస్తున్నాడు అన్నమాట వాటర్ లో. బట్ అలలు అయితే చాలా ఉధృతంగా వస్తున్నాయి చూడొచ్చు. చింటూబాయ్ అయితే చాలా రిలాక్స్ అవుతున్నాడు చూడొచ్చు. ఇక్కడ అక్కడ చింటూబాయ్, ఇక్కడ చింటూబాయ్ చాలా రిలాక్స్ అవుతున్నాడు. జూమ్ చేయడానికి ట్రై చేస్తాను చూడండి గైస్. ఇప్పుడు చూసినట్లయితే ఎండ చాలా తీవ్రంగా ఉన్న ప్రపంచం నాకేమైపోయినా పర్లేదు అని చెప్పి మన చింటూ బాయ్స్ అయితే రెండు రిలాక్స్ అవుతున్నాయి, చాలా హ్యాపీగా రిలాక్స్ అవుతున్నాయి. వాళ్ళు చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా రిలాక్స్ అవుతున్నాయి చూడండి. నాకు ఆవిడేమైతే నాకెందుకే నేనైతే రిలాక్స్ అవుతాం కావాలని చెప్పి రిలాక్స్ అవుతున్నాయి. ఎండ అయితే చాలా బీభత్సంగా వేస్తుంది. ఆ ఎండ లుకింగ్ వల్ల మనకి అయితే ఈ యొక్క వాటర్ చాలా షైనింగ్ గా కనపడుతున్నాయి చూడొచ్చు. వావ్ వావ్ వావ్, చాలా చాలా షైనింగ్ గా కనపడుతున్నాయి. గుర్రాలు అయితే ఉన్నాయి. గుర్రం ఏడు చేస్తున్నావు? గుర్రం ఆమె తిన్నావా? ఏడు చేస్తున్నావు? నువ్వేటి చేస్తున్నావు? ఆమె తిన్నావా? ఈ గుర్రాలను అయితే ఈ బీచ్ సైడ్ వ్యూన తిప్పుతారు, చాలా ఆసమ్ లుక్ ఉంటాయి. అంటే గుర్రపు స్వారీ అంటారు కదండి, ఆ గుర్రపు స్వారీ అయితే ఈ యొక్క బీచ్ రోడ్లో అయితే వాళ్ళైతే తిప్పుతారు. ఈ యొక్క బీచ్ రోడ్లు అయితే ఇలాగా ఈ చుట్టూరా వీటిని అయితే మనుషుల్ని ఎక్కించుకొని తిప్పుతారు అనమాట. హార్స్ రైడ్ అనేది చేస్తారు. గుర్రం ఏడు చేస్తున్నావు? గుర్రం ఆమె తిన్నావా? గుర్రం ఏదైతే చాలా రిస్క్ అనమాట. మనం దగ్గరికి వెళ్దాం అనుకుంటే చాలా రిస్క్. అవి చాలా అగ్రెసివ్ గా ఉన్నాయి ఇప్పటికే. గుర్రం ఏడు చేస్తున్నావు? గుర్రం ఆమె తిన్నావా? ఏది మీ అమ్మాయి? ఏది ఏది నచ్చలేదా ఫుడ్? పర్లేదమ్మా తినాలి. మరి ఓనర్ గారు నీ దగ్గర సంపాదించుకున్నారు కాబట్టి తినాలమ్మా. ఉంటానమ్మా మరి, ఉంటా, బాయ్. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు కలుద్దామే, అడిగానని చెప్పి మీ అక్క చెల్లెల్ని. ఏటి ఆర్కే బీచ్ లో చూడండి, ఈ బ్రదర్ ఎవరైతే ఆ శంఖాలు అయితే ఏరుకుంటున్నారు కవర్లో. చాలా చాలా విచిత్రంగా ఉంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ కి వచ్చి ఇటువంటి అన్ని గ్యాదర్ చేస్తారు చూడండి. బ్రదర్ అయితే శంఖాలు ఏరుతున్నారు. చాలా ఆసమ్
ఫ్రెండ్స్. మరి పైన అయితే ఫ్లైట్ అయితే వెళ్తుంది, ఏరోప్లేన్. మరి కింద బీచ్, పైన ఫ్లైట్. ఈ వ్యూ వేరే లెవెల్ అబ్బా.
మరి ఎన్ని కోట్లు పెట్టినా రాదు మనకైతే. ఇప్పుడు చాలా ఆసమ్ అనిపించింది చూడొచ్చు. మనం జూమ్ అవుట్ చేద్దాం గైస్. చూడొచ్చు ఎలా వెళ్తుందో ఫ్లైట్. Awesome awesome. ఈ నోవా హోటల్ పై నుంచి ఎలా వెళ్తుందో చూడొచ్చు. Wow wow wow, amazing guys. మనం ఇప్పుడు ప్రస్తుతం ఆర్కే బీచ్ లో ఉన్నాం కదా. ఆర్కే బీచ్ అయినా మనం ఫిష్ హార్బర్ కి అయితే వెళ్దాం. ఈ ఫిష్ హార్బర్ లో అనేకమైన చేపలు అనేవి ఉంటాయి. ఆ ఫిష్ హార్బర్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాం. Let we go. చూసుకున్నట్లయితే ఆర్కే బీచ్ ఫుడ్ స్టాల్స్ అన్నమాట. సీ ఫుడ్స్ అన్ని ఉంటాయి అన్నమాట. రొయ్య, పీత, చేప, ఆల్మోస్ట్ చికెన్ కూడా దొరికిద్ది అనమాట వీళ్ళ దగ్గర. ఇన్ని ఇలాగా స్టాల్స్ అమ్ముతా ఉంటారు అన్నమాట వేడిగా. చాలా బాగున్నాయి. నేనైతే రొయ్యలు తిన్నాను, చాలా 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 నీట్ గా ఉన్నాయి. ఏదైతే ఈ శంఖాలతో డిజైన్ చేసి, అదే గవ్వలు, I mean శంఖాలు కాదంట వీటిని గవ్వలు అంటారు. ఆ గవ్వలతో డిజైన్ చేసిన ఆర్ట్ వర్క్ అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి, ఇవైతే చూడొచ్చు. చాలా అవసరం డిజైన్ లుక్ ఉంది. ఇంట్లో పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయి. ఇలాగా ఇవి ఆర్ట్ వర్క్స్ తో చేసినవి అయితే ఇలా అమ్ముతారు మనకి. ఈ ఆర్కే బీచ్ యొక్క స్టార్టింగ్ అన్నమాట. చూడొచ్చు, అలా చూడొచ్చు. అందరూ ఇక్కడ అయితే కొనుక్కుంటారు అన్నమాట ఇంట్రెస్టింగ్ గా. అండ్ అలాగే వీళ్ళైతే శంఖాలు కూడా అమ్ముతారు. ఇదిగోండి శంఖాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ ఈ యొక్క స్టాల్స్ లో. చాలా వాళ్ళైతే ఊది పెడుతున్నారు శంఖాలు. అయితే ఈ చేపల తొట్లు ఉంటాయి కదా, వాటిలో వేసుకుంటాకి చాలా చాలా నీట్ గా ఉంటాయి. ఇక చాలా రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఏదైతే వీళ్ళు అక్వేరియం వేసుకుంటాకి చాలా ఆసమ్ లుక్ గా ఉంటాయి. ఇటు వరకు చాలా నచ్చింది. ఈ యొక్క చిన్న గవ్వలతో ఇంత పెద్ద దండలు తయారు చేయడం అనేది చాలా బ్రిలియంట్ వర్క్, అది చాలా హార్డ్ వర్క్. బట్ చాలా లుకింగ్ వైజ్ అయితే చాలా ఆసమ్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అదొకటి దట్టు అంటే ఈ యొక్క అద్దాలు అయితే చూసారా, ఆ యొక్క రౌండ్ డిజైన్ తో అండ్ అంతేకాకుండా ఈ యొక్క లవ్ సింబల్ వైజ్ డిజైన్ తో చుట్టూరు గవ్వలు పెట్టి ఆ పైన శంఖాలు పెట్టి చాలా ఆసమ్ లుక్ అయితే ఉంది. ఇక మన ఇంటికి పెట్టుకుంటే ఇలాంటి లుక్ చాలా అయితే చాలా బాగుంటాయి. అండ్ అంతేకాకుండా మన ఇంటి బయట ఇలాగ బొట్టల టైపు డిజైన్ చేశారు. ఇవి కూడా చాలా అవసరం ఉన్నాయి. ప్లాస్టిక్ పెట్టి శంఖాలు పెట్టారు. అండ్ వీలైతే ఇక్కడ ఈ యొక్క శంఖాలు అయితే షేర్ అమ్ముతున్నారు అనమాట. చూడొచ్చు, శంఖాలు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. బ్రదర్ అయితే ట్రై చేస్తున్నారు, బట్ అది బ్రదర్ కు కుదరట్లేదు. ఇప్పుడైతే షాప్ ఓనర్ అయితే ఊదుతారు.
जो ऐसा दो कि जो सभी बजा लो।
గైస్ వీళ్ళు చూడొచ్చు, వేరే ఊరు నుంచి అయితే ఇక్కడ శంఖాలు కొంటానికి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ వీళ్ళైతే వదలలేకపోతున్నారు. కిధర్ సే ఆయే భాయ్? భాయ్ కిధర్ సే ఆయే? కిధర్ సే ఆయే?
हम यहाँ से आए हैं।
ఓకే ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఎంజాయ్ కరో.
మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆర్కే బీచ్ యొక్క అవుట్ సైడ్ అన్నమాట. పావురాలు చూడొచ్చు చాలా తిరుగుతున్నాయి చాలా చక్కగా. ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి ఆర్కే బీచ్ దగ్గర ఉన్న బస్ బే అన్నమాట. ఇక్కడైతే బస్సులు అనేవి ఆగుతాయి. మనం ఇక్కడ నుంచి వేరే ప్లేసెస్ కి అయితే వెళ్ళొచ్చు. అండ్ ఈ బస్ బే నుంచి ఆర్కే బీచ్ వ్యూ ఎలా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఆ లుకింగ్ వాజ్ ఆసమ్ అన్నమాట. చూడండి చాలా దూరం నుంచి చాలా ఒక బోట్ అయితే కనపడుతుంది, చాలా దూరం ఉంది. అండ్ ఈ పక్కన ఒక షిప్ అయితే కనపడుతుంది. ఇది ఫైనల్ గా ఈ యొక్క ఆర్కే బీచ్ బస్ బే నుంచి ఒక వ్యూ అన్నమాట. చాలా అయితే చాలా బాగుంది.
గైస్ ఇది వచ్చేసరికి ఆర్కే బీచ్ సైడ్ ఆపోజిట్ లో ఉన్న నోవాటెల్ అనమాట. అండ్ ఫైనల్ గా ఆర్కే బీచ్ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. And like and share and subscribe to my channel. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ కోసం please do follow my channel.